హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to you. చాలా రోజులైంది షార్ట్ వీడియో చేయక. ఈరోజు నాకు ఒకటి అనిపించింది చెప్దామనేసి. ఏంటంటే చాలా స్కూల్స్లలో పిల్లల్ని మెడిటేషన్కి కూర్చోబెట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. మోస్ట్లీ 10th class పిల్లల్ని. వాళ్ళు చదవాలి చదవాలి చదవాలని ఓ రేంజ్లో ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఇది ఏంట్రా బాబోయ్ అనిపిస్తూ ఉంటుంది. అంటే మార్చి వరకు మనకు టైం ఉంది కదా, అసలు వాడి మైండ్ కెపాసిటీ ఏంటి, వాడు ఎలా ఉన్నాడు, వాడు వింటున్నాడా లేదా క్లాసెస్ అనేది మనం అర్థం చేసుకోవాలి కదా. ఫస్ట్ మెడిటేషన్ కూర్చుంటే వాడికి తెలుస్తుంది వాడి స్థితి ఏంటనేది. వాడు కామ్ అయిపోవాలి కదా. వాడికి ఎన్నో ఆలోచనలు ఉంటాయి ఆ పిల్లవాడికి. ఫ్రెండ్స్తో గొడవలు, పేరెంట్స్తో సమస్యలు, ఆ సబ్జెక్ట్ సమస్యలు ఎన్నో ఉంటాయి. మనం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం? మనం ఆ స్థితి నుంచే వచ్చాం కదా. చదవండి చదవండి అని ఇది మనం ఓవర్ థింకింగ్ అనమాట. పిల్లలలో మనం అది ఆలోచించాలి. చాలా స్ట్రెస్కు గురవుతున్నారు పిల్లలు చాలామంది. 10th class పిల్లలు ముఖ్యంగా. ఇప్పుడు మనం ఒక సబ్జెక్ట్ చెప్పడానికే మనం చాలా ఇదవుతూ ఉంటాం. అంత అన్ని సబ్జెక్టులు ఇది క్లాసెస్లో వెళ్ళడానికి కూడా. మరి ఆ పిల్లవాడు ఉన్న కెపాసిటీకి, వాడి మైండ్కి 6 సబ్జెక్టులు అంటే వాడు ఎలా, వాడికి ఇష్టం ఉందో లేదో కూడా తెలియదు. వాడి బుర్రలోకి ఎక్కించాలని చూస్తాం, రే రాయండి రా, చదవండి రా అనేసి. తక్కువ మార్క్స్ వస్తే మళ్ళీ అందరినీ ఇన్సల్ట్ చేస్తూ ఉంటాం. ఎక్కడ ఇదంతా చూడండి ప్రాబ్లం కదా పాపం. మనం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం? వాడికి కాసేపు రిలాక్స్ ఇవ్వండి, చక్కగా మెడిటేషన్ యొక్క డెప్త్ చెప్పండి. వాడు ఖాళీ అయిపోవాలి. వాడి మైండ్ ఖాళీ అయిపోతే వాడు ఎన్నో సమస్యలు, పేరెంట్స్ టీచర్స్తో సమస్యలు, సబ్జెక్ట్ అర్థం కాలేదనే సమస్యలు, ఇంట్లో వాళ్ళతో సమస్యలు, వాడికి ఎన్నో ఉంటాయి వాడి మైండ్లో. ఫస్ట్ వాడు అన్నీ ఖాళీ చేసుకోవాలి. ఫస్ట్ క్లాస్లో రాగానే వాడు ప్రజెంట్ స్థితిలో ఉండాలి. ప్రజెంట్ స్థితిలో ఉంచేది మనకు ధ్యానం. మనం అదే చేపించలేకపోతున్నాం. చదవండి చదవండి అని చెప్తున్నాం. వన్ మోర్ థింగ్ అనమాట. ఆ పిల్లవాడు వాడు ఎంతో టెన్షన్స్తో వచ్చి ఉంటాడు, సైకిల్ తొక్కుని, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ అరుస్తుంటేనో, సగం బ్రేక్ఫాస్ట్ వదిలేసు అక్కతో సిస్టర్తో లేదా అన్నతో బ్రదర్తో గొడవడము, ఫ్రెండ్స్తో గొడవడము ఎన్నో ఉంటాయి వాడి మైండ్లో. నీకెన్ని ఆలోచనలు ఉన్నాయో నీ స్కూల్ గురించి, వాడికి అన్ని ఆలోచనలు ఉంటాయి. వాడు ఫస్ట్ ఎంటీతో ఉంటేనే మీరు చెప్పే సబ్జెక్ట్ వాడు బుర్రకు ఎక్కించుకోగలుగుతాడు, అంటే వాడు మైండ్ రిసీవ్ చేసుకోగలుగుతుంది. మరి మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాం? మరి ఆ పిల్లాడిని ఆ స్థితిలో ఉండి మనం చూడాలి కదా. మనం కూడా ఆ స్థితిలో నుంచే మనం వచ్చాం కదా. మరి ఆ స్థితిని రావాలి అంటే మెడిటేషన్ చేయించాలి ప్రతిరోజు. వాడి యొక్క డెప్త్ చెప్పాలి, చెప్తేనే వాడు వింటాడు. కానీ 10th class పిల్లలకి చాలా ఇబ్బంది అనమాట. ఆ పిల్లలకి అసలు ఇవ్వరు ఛాన్స్. మేము వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం, 6th నుంచి 10th వరకు, 9th వరకు ఇవ్వడము, 5th నుంచి అట్లా ఇస్తూ ఉంటారనమాట. సరే పోన్లే అనేసి నేను కూడా వదిలేసి 9th వరకు చెప్పుకోవడము, కొన్ని స్కూల్స్లో 10th వరకు కూడా ఇస్తూ ఉంటారు. కానీ వాడిని ఆ స్థితిని మనం వాడు దాటాలి. అది దాటితేనే వాడు ఏదైనా చేయగలుగుతాడనమాట. ఫస్ట్ మనం అది ఆలోచిద్దాం. ఎంతసేపు నా సబ్జెక్ట్ అయిపోవాలి, మంచి మార్క్స్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి?
వాడు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నవాడు ఎంత సంతోషిస్తాడో, వాడు ఫెయిల్ అయిన వాడు ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. మనం ఎందుకు ఆలోచించట్లేదు? వాడు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న వాడు ద్వారా మనం మన స్కూల్ టాప్ అయిపోవచ్చు. కానీ ఫెయిల్ అయిన మార్క్స్ కూడా మన స్కూల్ నుంచి వచ్చినవే కదా. మరి మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాం? అది ప్రతి ఒక్క స్కూల్లో ఆలోచించాలి. ఫస్ట్ వాటిని మెడిటేషన్ చేయించండి, వాడి లోపల ఏముందో కనుక్కోండి. చక్కగా క్లాసులు అర్థమైతేనే వాడు పర్ఫెక్ట్ అవుతాడు, బయటికి రాగలుగుతాడనమాట. లేదంటే వాళ్ళు ఎంతో స్ట్రగుల్స్, ఏడుస్తుంటాడు, బాధపడుతూ ఉంటాడు. నాకు ఏంద్రా బాబు ఈ కర్మ, ఈ చదువొద్దు, ఏముద్రా బాబు అని ఆ స్థితికి వచ్చేస్తాడనమాట. అర్థం చేసుకుందాం. Thank you.